సినీ ఫక్కిలో స్కూటీ డిక్కీలో నుండి చోరీకి పాల్పడ్డాడు దుండగుడు. చోరీ చేసిన తీరు సీసీ కెమెరాలో నిక్షిప్తమయ్యాయి. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మార్కెట్లో సినీ ఫక్కిలో దుండగుడు స్కూటీ డిక్కీలో నుండి లక్ష రూపాయలు చోరీకి పాల్పడ్డాడు. తాడ్కోల్ గ్రామ వాసి రిటైర్డ్ ఎంపీడీఓ ఉద్యోగి సాయిరెడ్డి బ్యాంకులో నుండి డబ్బులు డ్రా చేసి మార్కెట్లో కూరగాయలు కొనుగోలు చేసే సమయంలో పక్కకు పార్కింగ్ చేసిన స్కూటీ బ్యాంకు నుండి ఫాలో చేసిన దొంగ స్కూటీ డిక్కీలో నుండి చోరీ చేసినట్టు సిసి ఫుటేజ్లో నిక్షిప్తమయ్యాయి. బాధితుడి ఫిర్యాదు మేరకు ఘటన స్థలానికి చేరుకున్న పట్టణ సిఐ అశోక్ పోలీస్ సిబ్బందితో కలిసి సీసీటీవీ ఫుటేజ్ పరిసరాలను పరిశీలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వచ్చిందా? ఆడిపోయిండు. ఆ సీసీ కెమెరాలో కనిపిస్తున్నారు. వచ్చిందా? ఆడిపోయిండు. ఆ సీసీ కెమెరాలో కనిపిస్తున్నారు.
అరే, మా దుకాణం ఎందుకు తీస్తున్నావు గౌడ్ సాబ్?
గాంధారి.